మొదటి ప్రశ్న, కౌరవులు మొత్తం ఎన్ని మంది ఉన్నారు? ఆప్షన్ ఏ 50, ఆప్షన్ బి 75, ఆప్షన్ C 100, option D 101. Time starts now. Right answer 100. రెండవ ప్రశ్న, కౌరవుల తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ పాండురాజు, ఆప్షన్ బి ధృతరాష్ట్రుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి శంతనుడు. Time starts now. Right answer option B ధృతరాష్ట్రుడు. మూడవ ప్రశ్న, కౌరవుల తల్లి పేరు ఏమిటి? Option A Kunti, option B Gandhari, option C Satyavathi, option D Madri. Time starts now. Right answer option B Gandhari. నాలుగవ ప్రశ్న, కౌరవులలో పెద్దవాడు ఎవరు? ఆప్షన్ ఏ వికర్ణుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి దుశ్శాసనుడు. Time starts now. Right answer option C దుర్యోధనుడు. ఐదవ ప్రశ్న, దుర్యోధనుడి తమ్ముడు ద్రౌపది వస్త్రాపహరణలో ప్రధాన పాత్ర పోషించినవాడు ఎవరు? ఆప్షన్ ఏ వికర్ణుడు, ఆప్షన్ బి దుశ్శాసనుడు, ఆప్షన్ సి అశ్వత్థామ, ఆప్షన్ డి కర్ణుడు.
రైట్ ఆన్సర్ బి దుశ్శాసనుడు. ఆరవ ప్రశ్న, గాంధారి గర్భం ఎన్ని సంవత్సరాలు నిలిచింది? ఆప్షన్ ఏ 1 సంవత్సరం, ఆప్షన్ బి 2 సంవత్సరాలు, ఆప్షన్ సి 3 సంవత్సరాలు, ఆప్షన్ డి 5 సంవత్సరాలు. Time starts now. Right answer option B 2 సంవత్సరాలు. ఏడవ ప్రశ్న, గాంధారి గర్భం నుండి తొలుత ఏ రూపంలో సంతానం బయటికి వచ్చింది? ఆప్షన్ ఏ బిడ్డ రూపంలో, ఆప్షన్ బి రక్తపు ముద్ద రూపంలో, ఆప్షన్ సి మట్టి రూపంలో, ఆప్షన్ డి అగ్నిజ్వాల రూపంలో. ఆప్షన్ బి రక్తపు ముద్ద రూపంలో. ఎనిమిదవ ప్రశ్న, వ్యాస మహర్షి ఆ ముద్దను ఎన్ని భాగాలుగా కోశారు? ఆప్షన్ ఏ 50, ఆప్షన్ బి 75, option C 100, option D 101. Time starts now. Right answer option D 101. తొమ్మిదవ ప్రశ్న, 100 మంది కౌరవుల్లో ఒకే ఒక సోదరి కూడా ఉంది. ఆమె పేరు ఏమిటి? Option A Subhadra, option B Draupadi, option C Dushala, option D Satyabhama. Time starts now. Option C Dushala.
10వ ప్రశ్న, దుస్సల అనే కౌరవ సోదరి ఎవరిని వివాహం చేసుకుంది? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి జయదత్తుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి కృష్ణుడు. Time starts now. Option B జయదత్తుడు.